అందరికీ నమస్తే. Hope all are doing good. ప్రతిరోజు భోజనంలో మొదటి మూడు ముద్దలు ఈ పొడి కలుపుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే ఒత్తైన జుట్టు కావాలనుకున్న వాళ్ళకి, అలాగే రక్తహీనతతో బాధపడుతున్న వాళ్ళకి మంచి రిజల్ట్ ఉంటుంది. అలాగే బాలింతలకు, ముఖ్యంగా సీ సెక్షన్ చేసుకున్న వాళ్ళు గనక ఈ కరివేపాకు పొడిని వాళ్ళ భోజనంలో ఇంక్లూడ్ చేసుకున్నారంటే చాలా మంచిది. మరి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటూ కలర్ కూడా ఏమాత్రం పోకుండా చక్కటి గ్రీన్ కలర్లో చూస్తుండగానే తినాలనిపించేలా ఉండే కరివేపాకు పొడి తయారు చేసుకోవడానికి ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు ఇవన్నీ తీసుకొని ఎక్కువ కాకుండా చూసుకోవాలి. మళ్ళీ కరివేపాకు ఫ్లేవర్ని డామినేట్ చేస్తాయి. బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర ఇవి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గింజలు తీసేసిన ఎండుమిర్చిని మన కారానికి సరిపడా వేసుకొని అవి కూడా ఫ్రై అయిన తర్వాత బాగా క్లీన్ చేసుకొని ఇంట్లోనే ఫ్యాన్ కింద ఒక నైట్ మొత్తం వదిలేసామంటే కరివేపాకు ఇలా బాగా డ్రై అయిపోతుంది. ఆ కరివేపాకు కూడా వేసుకొని ఒక్కసారి ఆయిల్ కరివేపాకు మొత్తం తగిలేలా కలుపుకొని ఇప్పుడు కొద్దిగా చింతపండు వేసుకొని అది కూడా ఒక్కసారి ఫ్రై చేసుకొని, ఫ్రై చేసుకునే ప్రాసెస్ మొత్తం గ్యాస్ సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కరివేపాకు బాగా చల్లగయ్యేంత వరకు వెయిట్ చేయాలి. వేడిపైన మిక్సీ పట్టామంటే కలర్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు పీల్ తీసేసిన గార్లిక్ వేసి ఒక్క పల్స్ ఇచ్చుకున్నామంటే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కరివేపాకు పొడి రెడీ అయిపోయింది. ఈ కరివేపాకు పొడిని బాగా క్లీన్ చేసి డ్రైగా ఉన్న ఇలాంటి గ్లాస్ జార్లో గనక వేసుకున్నామంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా నిల్వ ఉంటుంది. మళ్ళీ మరొక టేస్టీ అండ్ హెల్దీ రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.